వాయువ్య బంగాళాఖాతంలో స్థిరంగా తీవ్ర అల్పపీడనం కొనసాగుతోంది. దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరంకు ఆనుకుని ఉన్న కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం కాస్త రాగల 24 గంటల్లో వాయుగుండంగా తీవ్ర అల్పపీడనం మారే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. వాయుగుండంగా మారిన తర్వాత ఒడిశా, ఛత్తీస్గఢ్ మీదుగా ప్రయాణించే అవకాశం ఉందని, తీరం వెంబడి బలంగా ఈదురుగాలులు ప్రభావం ఉంటుందని, మరో 2 రోజులు భారీ వర్ష సూచన కొనసాగుతున్నట్లు వెల్లడించారు. సముద్ర తీర ప్రాంతాలు అలజడిగా మారిన నేపథ్యంలో మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
వాయు బంగాళాఖాతం మరియు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమైనటువంటి తీవ్ర అల్పపీడనం అది ప్రస్తుతం అదే ప్రాంతంలో దక్షిణ ఒరిస్సా మరియు ఉత్తరాంధ్ర కోస్తాలకి దగ్గరలో అదే ప్రాంతంలో కొనసాగుతూ ఉంది. దీని ప్రభావం చేత గడిచినటువంటి 24 గంటల్లో కోస్తా ఆంధ్రాలో విస్తారంగా ఒక మోస్తరు నుంచి భారీ వర్షాల వరకు కురవడం నమోదవడం జరిగింది. పర్టికులర్లీ ఉత్తరాంధ్రలో విశాఖ ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో ఒక మోస్తరు వర్షాలు, చింతపల్లిలో అత్యధికంగా 10 సెంటీమీటర్స్ వర్షపాతం నమోదవడం జరిగింది. అలాగే నెక్స్ట్ కమింగ్ this 1 or 2 డేస్లో కూడా, అంటే టుడే అండ్ టుమారో కూడా దీని యొక్క ప్రభావం చేత కోస్తా జిల్లాలన్నింటిలో కూడా ఫెయిర్లీ వైడ్ స్ప్రెడ్ రైన్స్, అంటే పలు చోట్ల ఒక మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షం కురిసేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే దీని నుంచి వచ్చేటువంటి ఈదురుగాలి ప్రభావం చేత మన కోస్తా తీరం వెంబడి కూడా బలమైన ఈదురుగాలులు 45 నుంచి 55 కిలోమీటర్లు గంటకి వీచేటువంటి అవకాశం ఉంది. ఇవి ఈ పరిస్థితుల దృష్ట్యా మత్స్యకారులని వేటకు వెళ్ళవద్దని చెప్పడం జరుగుతుంది. ఈవేళ, రేపు, ఎల్లుండి 3 days, next coming 3 days.
Intensify అవకాశం ఉంది సార్.
ఇది రానున్న 24 గంటల్లో వాయుగుండంగా మారి పశ్చిమ వాయు దిశగా ప్రయాణిస్తూ ఒరిస్సా అండ్ ఛత్తీస్గఢ్ మధ్యనికి తీరాన్ని దాటేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అది దక్షిణ ఒరిస్సా, ఉత్తరాంధ్ర తీరానికి సమీపంలో తీవ్ర అల్పపీడనంగా కేంద్రీకృతమైంది. ఇదే రానున్న 24 గంటల్లో మరింతగా బలపడి వాయుగుండంగా మారి పశ్చిమ వాయు దిశలో పయనిస్తూ ఒరిస్సా, ఛత్తీస్గఢ్ తీరాన్ని దాటేటువంటి అవకాశం ఉంది. దీని ప్రభావం చేత గడిచినటువంటి 24 గంటల్లో ఒక మోస్తరు వర్షాలు విస్తారంగాను, అలాగే 1-2 చోట్ల భారీ వర్షాలు కూడా నమోదవడం జరిగింది. స్పెసిఫిక్గా మా విశాఖ జిల్లా ఉంటుంది చింతపల్లిలో 10 సెంటీమీటర్ల వర్షపాతం, అలాగే పలు చోట్ల 2 to 5 centimetres మధ్యన రికార్డ్ అవ్వడం జరిగింది. అలాగే నెక్స్ట్ కమింగ్ 24 అవర్స్లో కూడా పలు ప్రాంతాల్లో ఒక మోస్తరు వర్షాలు, అలాగే 1-2 చోట్ల భారీ వర్షం కూడా నమోదయ్యేటువంటి ఛాన్సెస్ బాగా కనిపిస్తున్నాయి దీని ప్రభావం చేత. అలాగే నెక్స్ట్ దీని నుంచి వచ్చే ఈదురుగాల ప్రభావం చేత కోస్తా తీరం వెంబడి ఉన్నటువంటి మత్స్యకారులందరినీ కూడా వేటకు వెళ్ళవద్దని నెక్స్ట్ కమింగ్ 3 డేస్ వరకు, అంటే ఇవాళ రేపు ఎల్లుండి వరకు కూడా వెళ్ళొద్దని, వేటకు వెళ్ళొద్దని హెచ్చరిస్తున్నాం. ఇది ప్రస్తుతం వరకు. ఓకే, కేవీఎస్ శ్రీనివాస్.
సార్, మీ పేరు?
ఇది దక్షిణ ఒడిస్సా, ఉత్తరాంధ్ర.
దక్షిణ ఒరిస్సా ఉత్తరాంధ్ర కోస్తానికి సమీపంలో ఉన్నటువంటి బంగాళాఖాతంలో కేంద్రీకృతమైంది తీవ్ర అల్పపీడనంగా
దక్షిణ.
పశ్చిమ వాయు దిశలో.